నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం కార్తీక మాసం అంతా కూడా కార్తీక పురాణం రోజుకొక అధ్యాయం చదువుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి కార్తీక మాసంలో కార్తీక పురాణం చివరి రోజు అండి. 30వ అధ్యాయం చదువుకోవాలి, ఒకసారి చూడండి. కార్తీక పురాణం 30వ అధ్యాయము శివపార్వతుల మంగళ ప్రార్థన. ఇది వచ్చేసి ఈ అధ్యాయాలు నేను ఈ ఛానల్లో చెప్పేయండి. శివునికి పార్వతీదేవికి సంభాషణ, వాళ్ళిద్దరి మధ్య జరిగే కథలండి నేను చెప్పేది. విడిగా ఇంకొక కార్తీక పురాణం కూడా ఉందండి. దీని వరకు మటుకి నేను ఇలా చెప్తున్నానండి, ఒకసారి చూడండి. ఇది సమాప్తి అధ్యాయం. కార్తీక మాస మహిమ సమాప్తిని సూచిస్తుంది. ప్రారంభం. పార్వతీదేవి కైలాసంలో శివునికి నమస్కరించి అంది, ప్రభో, మీరు కార్తీక మాసంలో వ్రతాలు, పూజలు, దీపదానాలు, తులసి పూజలు, ధ్యానం, భక్తి, జ్ఞానం అన్నీ వివరించారు. ఈ సమస్తాన్ని వినిన వారికి లేదా పఠించిన వారికి ఎలాంటి ఫలం లభిస్తుంది? శివుని సమాధానం. మహాదేవుడు చిరునవ్వుతో అన్నాడు, గౌరీ, కార్తీక మాస మహిమను వినేవాడు, పఠించేవాడు లేదా ఇతరులకు చెప్పేవాడు అతడు పాపరహితుడై నా లోకానికి చేరుతాడు. కార్తీక మాసంలో దీపం వెలిగించిన వాడు అంధకారాన్ని మాత్రమే కాదు, జన్మ మరణ చక్రాన్ని కూడా తొలగిస్తాను. తులసీ దళంతో పూజ చేసినవాడు శతజన్మల పాపాలను దహించుకుంటాడు. గంగా స్నానము, ఉపవాసము, భోజన నియమము ఇవన్నీ కలిపి భక్తుని పరమపదానికి తీసుకెళ్తాయి. పార్వతీదేవి మంగళ ప్రార్థన. పార్వతీదేవి శివుడిని స్తుతిస్తూ ప్రార్థించింది, ఓ శంభో, ఓ మహాదేవా, కార్తీక మాసం లాంటి పవిత్రమైన కాలం లేదు. ఈ మాసంలో భక్తులు పూజలు చేయునప్పుడు వారికి మీరు నేరుగా అనుగ్రహం ప్రసాదించాలి. ఈ మహిమాన్వితమైన పురాణం వినే వారందరికీ ఆరోగ్యము, ఆయుష్, ధన సమృద్ధి, భక్తి లభించుగాక. శివుని ఆశీర్వచనం. శివుడు ఆశీర్వదిస్తూ అన్నాడు, గౌరీ, ఈ కథను కార్తీక మాసంలో పఠించిన వాడు పితృదేవతలను సంతృప్తి పరుస్తాడు. ఆయనకు యమభయం ఉండదు. శుభమూర్తులు ఆయన్ను కైలాసానికి తీసుకెళ్తారు. కార్తీక మాసం అంతటా దీపదానం, పూజ, జపం చేసినవాడు సకల భోగాలతో జీవించి చివరికి శివ సాయుధ్యం పొందుతాడు. మంగళ శ్లోకములు. కార్తీక మాస మహత్యం. యః శృణోతిహ మానవః స లభేత్ సకలాన్ కామాన్ శివలోకే మహీయతే. దీపదాన ఫలం నిత్యం తులసీ పూజ ఫలం తదా శివనామ స్మరణ ఫలమే తత్ శ్రవణేన లభ్యతే. యః పఠేత్ కార్తీక మాసే పురాణమిద మాదారత్ స శివ సాయుజ్యమాప్నోతి న సంశయః.
సమాప్తి శుభవాక్యం. ఇతి శ్రీ స్కందే మహాపురాణే కార్తీక మాస మహత్య కథ సమాప్త. శివపార్వతీ సంభాషణ రూపేణ భక్త మోక్ష ప్రధాన పరమార్థసారిణి. 30వ అధ్యాయం సారాంశం. 1వ పాయింట్, ఈ పురాణాన్ని పఠించడం, వినడం లేదా చెప్పడం మహాపుణ్యం. 2వ పాయింట్, దీపదానం, తులసి పూజ, ఉపవాసం ఫలితాలు అనేక రెట్లు పెరుగుతాయి. 3వ పాయింట్, భక్తుడు పాపరహితుడై మోక్షపదానికి చేరుకుంటాడు. 4వ పాయింట్, శివపార్వతుల సంభాషణ భక్తికి ముగింపు మంగళమిస్తుంది. 5వ పాయింట్, ఈ అధ్యాయం కార్తీక పురాణానికి శుభ సమాప్తి. మంగళమూర్తి శివాయ నమః. కార్తీక మాస పఠన మాత్రేన శివానుగ్రహం లభ్యతే. ఇదే కార్తీక పురాణం 30వ అధ్యాయం, శివపార్వతుల మంగళ ప్రార్థన అధ్యాయం. మొత్తం అండి ఈ కార్తీక పురాణం 31 అధ్యాయాలు. ఇది శివునికి అలానే అమ్మవారికి పార్వతీదేవికి సంభాషణ పూర్వకంగా జరిగాయండి ఈ స్టోరీలన్నీ కూడా. అందుకే ఈ 30 రోజుల పాటు వీళ్ళకి సంబంధించి నేను అప్లోడ్ చేశాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చూసి ఉపయోగించుకుంటారని, మంచిగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం వీడియోలు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్తీక మాసం చివరి రోజు కాబట్టి అందరికీ చివరిగా కార్తీక మాసం చివరి రోజు శుభాకాంక్షలు అండి. ప్రారంభము చెప్పాను, చివరి రోజు కూడా చెప్తున్నానండి. దేవుడి దయ వల్ల ఈ కార్తీక మాసం అంతా కూడా మంచిగా నేను వీడియోలు అప్లోడ్ చేసే అవకాశాన్ని ఆ భగవంతుడు నాకు పురాణం చెప్పే అవకాశాన్ని నాకు కల్పించాడండి. ఎవరైతే ఈ వీడియోలు చూస్తారో వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నానండి. అలానే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన దేవుడు కామెంట్ కానీ ఇంకేమన్నా మంచి మంచి వీడియోలు కావాలన్నా దేవుళ్ళకి సంబంధించి మీరు అడిగితే నేను ఏదైతే కావాలో అది మీరు ఏదన్నా కామెంట్లో పెట్టినా నేను అప్లోడ్ చేస్తానండి. నేను కంటెంట్ గ్యాదర్ చేసి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.